ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 24వ తేదీ శుక్రవారం కన్యారాశి వారికి దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనేది విషయం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఎవరు మీ జీవితాన్ని మార్చబోతున్నారు, ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, మీ జీవితంలో ఏ విధంగా ఆ స్త్రీ మార్పులు తీసుకురాబోతున్నారు, ఆ యొక్క చేంజెస్ అనేవి మీకు చెడు చేస్తాయా లేదంటే మంచి చేస్తాయా, అసలు ఎందుకు ఆ స్త్రీ ఎవరు, మీకు ఏమవుతారు, ఆమెకు మీకు ఉన్నటువంటి రిలేషన్ ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో మీ యొక్క పరిస్థితులు
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, భార్యాభర్తల వశీకరణ చేయబడును, కుటుంబ వశీకరణ చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. దూరంలో ఉన్నవారికి ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలున్నా కూడా గురూజీ గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గురూజీ గారి వాట్సాప్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి.
ఏ విధంగా ఉండబోతున్నాయో కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చేస్తున్న ప్రతి ఒక్కరూ కన్యారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు ఈ వీడియో చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామనే విషయం క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వీరు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. కన్యారాశి వారు ఎక్కడ అన్నమాట. సో కన్యారాశి వారి జీవితంలో ఒడిదుడుకులు అనేవి కాస్త ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకోవాలని పరితపిస్తూ ఉంటారు. కన్యారాశి వారు అయితే వీరేంటి అంటే స్నేహితులను వెనుకంజ వేయకుండా ఎప్పటికప్పుడు వారిని ఆదుకుంటూ వారిని ఏదో రకంగా కాపాడుకుంటూ ఉంటారు. వారు ఎటువంటి తప్పులు చేసినా క్షమించే గుణం ఉంటుంది ఈ యొక్క కన్యారాశి వారిలో. ఇక అదేవిధంగా ఈ యొక్క ఆటలు, క్రీడలు, సాంకేతిక భూమికి సంబంధించి న్యాయంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో మీరు గనుక కన్యారాశి వారు అడుగుపెట్టినట్లయితే ఏ నక్షత్రం వారైనా సరేనండి, మీరు గనుక కన్యారాశి వారు ఈ యొక్క ఇప్పుడు మనం చెప్పుకున్న వృత్తిలో మీరు అడుగు పెట్టినట్లయితే సక్సెస్ఫుల్గా రాణిస్తారు. మీకు ఈ యొక్క రంగాలు బాగా అంటే బాగా మీకు లాభాలను తెచ్చిపెట్టేవిగా ఉంటాయి. ఇకపోతే భాగస్వామ్యంతో చేసే కాకపోతే మీకు ఎటువంటి ఏంటంటే భాగస్వామిత వ్యాపారాలు, వృత్తులు ఏమన్నా మీరు పాల్గొన్నట్లయితే ఖచ్చితంగా అవి మాత్రం మీకు విభేదాలను తీసుకొస్తాయండి. అవునండి, ఆ విభేదాలు కూడా మీకు చాలా అంటే చాలా దారుణంగా ఉంటాయి. కాబట్టి భాగస్వామ్య వ్యాపారాల జోలికి పోవద్దు. మీ అంతటా మీరు ఓన్గా, అదేవిధంగా ఇంట్లో వాళ్ళే కదా, ఫ్రెండ్సే కదా, ఏమీ కాదు, ఏమీ మోసాలు జరగవు అనుకోవడానికి లేదు. కాబట్టి ఏంటి అంటే సొంత వాళ్ళైనా సరే ఈరోజు పగవాళ్ళుగానే మారుతున్నారు. కాబట్టి ఎవరిని నమ్మే రోజులు కావండి. మీరు మంచివారే కావచ్చు కన్యారాశి వారు, కానీ మన చుట్టూ ఉండే వ్యక్తులు కూడా మంచివారు అనుకుంటే అది మన మంచితనం కాదు, మన మూర్ఖత్వం, మనం తెలుసుకోలేనితనం, మనకు తెలివితేటలు లేవని అర్థం. కాబట్టి తెలివిగల వ్యక్తులు ప్రతి ఒక్కరూ కూడా ఎదుటివారు ఏంటి అనేది బేరేజు వేస్తారు ముందుగానే. కాబట్టి మీ ఫ్రెండ్స్నైనా సరే, ఆఖరికి మీ ఇంటి కుటుంబ సభ్యులైన అన్నదమ్ముడు, అక్క చెల్లి ఎవరినైనా సరే భాగస్వాములుగా చేసుకుంటే మీకు వారితో విభేదాలు వచ్చే అవకాశం ఉంటుందండి మీ యొక్క జాతక చక్రం ప్రకారం. కాబట్టి కన్యారాశి వారు మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేయొద్దు, కలిసి రాదండి. ఇక ఈ సమయంలో మనోధైర్యంతో మీరు తీసుకునే సాహస నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు సంభవిస్తాయండి. కాబట్టి కాస్త చూసుకోండి. వైద్య రంగంలో కూడా మీరు రాణించేందుకు అవకాశాలు ఉంటాయండి. ఇక అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడని కన్యారాశి వారికి ఆ లేజినెస్ అంటే సోమరితనం అంటే అస్సలు ఇష్టం అనేది ఉండదన్నమాట. ఇక కన్యారాశి వారు కోపాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే జీవితంలో బాగా రాణిస్తారు. జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా కూడా క్రమక్రమంగా అవి తగ్గిపోతూ ఉంటాయి. ఇక జ్యేష్ఠ సంతానం అంటే పెద్ద సంతానం విషయంలో జాగ్రత్త వహించాలి. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వారికి ఇది చాలా మంచి అవకాశం అండి. వృత్తి ఉద్యోగాల్లో స్టెబిలిటీ అనేది ఉంటుంది. లైఫ్లో కోరుకున్న చేంజెస్ చాలా వరకు జరుగుతూ ఉంటాయి. దీంతో ఈ రాశి గలవారు హ్యాపీగా ఉంటారు. ఈ సమయం మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఫేవరబుల్గా ఉంటుంది కదా అనేసి ప్రతి పనిని కూడా మీరు అసలు నెగ్లెక్ట్ చేయొద్దండి. ఏ విషయంలో అయినా సరే మన వంతుగా కొద్దిపాటి ప్రయత్నం అవసరమని గుర్తుపెట్టుకోండి. కన్యారాశి వారు ఇక మీకు ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, అధికార ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. ఎందుకంటే మీ రాశికి అధిపతి శుక్రుడు కదా. సో ఏంటంటే శుక్రుడు సుఖానికి, సంపదకు, అష్టైశ్వర్యాలకు, కోరుకున్నది పొందేందుకు ప్రతి ఒక్కదానికి కూడా సపోర్టుగా ఉంటాడు అన్నమాట. కాబట్టి శుక్రుడు దయ వల్ల మీ యొక్క జీవితం అనేది అలాగా జరిగిపోతూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాబోయే రోజుల్లో ఉండబోతుంది అన్నమాట ఆ మాట. ఇక స్వయం ఉపాధిలో ఉన్న ఈ యొక్క జాతకులు కూడా మంచి పురోగతి సాధించడానికి ఇదే మంచి అవకాశం అండి. వ్యక్తిగత సమస్యలు సైతం పరిష్కారం అవుతాయి. ఆదాయం అనేది పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. మీ వాటాకు నలుగురిలో విలువ అనేది పెరుగుతుంది. అందువల్ల ప్రతి పనిలోనూ కూడా నిర్లక్ష్యం లేకుండా ప్రయత్నాలు చేయండి. ఇకపోతే మీ ప్రయత్నాలు ప్రారంభించడం వల్ల అంటే ఈ వారం రోజుల కాలంలో ఎప్పుడైనా సరే మీరు ఏ ప్రయత్నాలు చేయాలన్నా కూడా, ఏదైనా స్టార్ట్ చేయాలన్నా బిజినెస్ అలా ఏ మీ ప్రయత్నాలు స్టార్ట్ చేయడం వల్ల అంతా మేలే జరుగుతుంది. అవునండి. ఇకపోతే ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా తప్పకుండా విజయం వరిస్తుంది. అదృష్టం అంటే నిజంగా అంటే గుర్తుపెట్టుకోండి, అదృష్టం అంటే అలా ఉండాలి, ఇలా ఉండాలి చాలామంది అనుకుంటూ ఉంటారు. మీకు ఏదో జీవితంలో మిరాకిల్ పోనక్కర్లేదండి. మీకు ఏదైనా చిన్న జాబ్ వచ్చినప్పుడు అది అదృష్టం కిందే భావించండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొన్న మీరు రాబోయే రోజుల్లో చాలా మటుకు మీ కష్టాల నుంచి మీరు బయటపడబోతున్నారండి. జాబ్ లేని వారికి జాబ్లు వస్తాయి. అదేవిధంగా వ్యాపారంలో మీ యొక్క భాగస్వామి నుంచి దూరంగా ఉంటారు కదా, లేదంటే వారినైనా సరే వ్యాపారంలో భాగస్వాములుగా చేర్చుకోండి కదా. దానివల్ల ఏంటి అంటే మీకు ఆ రాబోయే రోజుల్లో ప్రాఫిట్స్ అనేవి మరింత పెరగబోతున్నాయండి. వారు చేసే మోసాల వల్ల ఇప్పటి వరకు లాభాలు చూడండి, మీరు లాభాలు చూస్తారు. ఆ విధంగా అదృష్టం చాలా మటుకు మీకు కలిసి వస్తుందండి. ఈ విధంగా ఎన్నో కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొన్న మీరు ఈ సమయంలో మరికొన్ని రోజులను వాటికి స్వస్తి చెప్పే టైం వచ్చేసిందండి. ఇక మీరు ఒకరి నుంచి సాయం పొందడం కాదండి, కన్యారాశి వారు మీరే ఒకరికి సాయం చేస్తూ ఉంటారండి. అంటూ పేదవారికి అండగా ఉంటారండి. అలాగే ఎవరైనా మీ సాయం కోసం మీ గుమ్మం తొక్కితే వారికి మీ వంతు సాయాన్ని అందించండి. ఇలా చేస్తే మీకు డబ్బుకి కొదవ అనేదే ఉండదు. ఆ లక్ష్మీదేవి మీ ఇంటిని అస్సలు విడవదన్నమాట. మీ ఇంటిని విడిచి అస్సలు లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళదన్నమాట. ఇంకా మిమ్మల్ని వదిలి వెళ్ళదు. కానీ డబ్బు ఉంది కదా అని విచ్చలవిడిగా ఖర్చు పెట్టకండి. ఇలా చేస్తే మీ వద్ద డబ్బు నిలవదు. అలాగే అహంకారంగా ఎవరితోనైనా ప్రవర్తించవద్దు. ఇది అస్సలు మంచి పద్ధతి కాదండి. ఈ రాశి గల వారిలో అలాంటి ధోరణి గలవారు ఎవరైనా ఉంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నించండి. అలాగే రాబోతున్న కాలంలో మీరు ఏవైనా పనులు ప్రారంభించాలనుకుంటే ఇదే కరెక్ట్ టైం అని సూచిస్తున్నారండి జ్యోతిష్య పండితులు. ఎందుకంటే కన్యారాశి వారి అదృష్టం ఆ రేంజ్లో రాబోయే రోజుల్లో ఉండబోతుంది. ఈ టైంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా 100% ఎఫెక్ట్ పెట్టి చూడండి, ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు అనేవి వస్తాయన్నమాట. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.